రాహుల్ గాంధీ పట్ల ఒక పాజిటివ్ ఒపీనియన్కి ప్రజలు వస్తున్నారు లాంటి ఇంప్రెషన్ కనపడుతోంది. రాహుల్ గాంధీ పట్ల మొత్తం దేశ ప్రజలంతా రాహుల్ సూపర్ స్టార్, రాహుల్ జిందాబాద్ అనే ఒపీనియన్కి ఇంకా రాకపోయినప్పటికీ ఈ దేశంలో ప్రధానంగా ప్రజాస్వామ్యవాదులు, డెమోక్రసీ బాగుండాలి అని కోరుకునే వాళ్ళు ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఇటీవల మాట్లాడుతున్న మాటల్ని షేర్ చేస్తున్నారు, ఆయన మాటలకు మద్దతుగా నిలుస్తున్నారు, ఆయన మాట్లాడింది కరెక్ట్ అని మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీకి పూర్తిగా భిన్నంగా ఉన్న అనేక ప్రాంతీయ పార్టీలకు సంబంధించిన క్యాడర్ ప్రధానంగా అనేక ప్రాంతీయ పార్టీలకు సంబంధించిన క్యాడర్ ప్రధానంగా రాహుల్ జపం చేస్తున్నారు. ఇప్పుడు అనేక ప్రాంతీయ పార్టీలు రాహుల్ గాంధీని ఇంకా పూర్తిగా సమర్థించడానికి ముందుకు రావట్లేదు. కానీ రాహుల్ గాంధీ రైజ్ చేస్తున్న అంశాలు మాత్రం దేశ ప్రజల మదిలో చర్చకు దారితీస్తున్నాయి. ఏంటి ఇంత ఉపోద్ఘాతం ఏం చెప్తున్నాను అంటే, రాహుల్ గాంధీ మూడేళ్ల క్రితం నుంచి కులగణన అనే అంశాన్ని దేశంలో టేకప్ చేస్తూ వచ్చారు. నిజానికి ఆయన కులగణన అంశాన్ని టేకప్ చేసినప్పుడు కొంతమంది కుల సంఘాలకు సంబంధించిన నాయకులకు, కొన్ని రాజకీయ పార్టీలకు మినహా పెద్దగా ఎవరికి ఎక్కింది లేదు. అది నిజానికి గడిచిన ఎన్నికల్లో కూడా పెద్దగా అది కాంగ్రెస్ పార్టీకి ఓట్లు తెచ్చిపెట్టిందని భావించలేము. రాజ్యాంగాన్ని మార్చేస్తారు అనే అనే స్టేట్మెంట్ ఇచ్చినంత ఇంపాక్టు కులగణన స్టేట్మెంట్ ఇవ్వాల. బట్ రాహుల్ గాంధీ ఎన్నికల్లో అధికారంలోకి రాకపోయినప్పటికీ ఆ స్టేట్మెంట్ మాత్రం బలంగా అలాగే తీసుకుంటూ వచ్చారు. సో రాహుల్ గాంధీ కమిట్మెంట్ చూసిన తర్వాత చాలా రాజకీయ పార్టీలు, ప్రధానంగా అనేక కులాలకు సంబంధించిన వాళ్ళు, కులగణన జరగాలని కోరుకుంటున్న వాళ్ళు రాహుల్ గాంధీ సిన్సియారిటీని బిలీవ్ చేస్తూ వచ్చారు. ఈ బిలీవ్ చేస్తున్నారనే ఇన్ఫర్మే అటువంటి ఇంప్రెషన్ ఉన్న తర్వాత, దానికి సంబంధించిన సమాచారం ఉన్న తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా కులగణన మేము చేస్తామని ఒక ప్రకటన చేసింది. అధికారంలో లేకపోయినా రాహుల్ గాంధీ సాధించిన విజయం ఇది. ఈ దేశంలో కులగణన గురించి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి అనేక కుల సంఘాలకు సంబంధించిన నాయకులు, చాలా రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మొట్టమొదటిసారి అది జరుగుతుంది అంటే చేస్తున్న భారతీయ జనతా పార్టీ కంటే చెయ్యాలి అని డిమాండ్ చేసిన రాహుల్ గాంధీకే దానికి సంబంధించిన క్రెడిట్ ఎక్కువగా వచ్చినట్టు భావించాలి. ఆయా వర్గాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా రాహుల్ నా విషయంలో హీరోగా చూస్తున్నారు. ఇక రెండవ అంశం ఈవీఎంలకు సంబంధించిన అంశం. ఈవీఎంల అంశానికి సంబంధించి దేశంలో చాలా చర్చ చాలా సందర్భాల్లో చూస్తూ వచ్చాం. రెండు వేల నాలుగులో ఈవీఎంల వాడకం మొదలైన తర్వాత నుంచి ఈ రెండు దశాబ్దాల్లో చాలా సందర్భాల్లో ఓడిపోయిన పార్టీలు ఈవీఎంల అంశానికి సంబంధించి మాట్లాడడం, వదిలేయడం చూస్తూ వచ్చాం. అనేక రాజకీయ పార్టీలు చాలా సందర్భాల్లో ఆ ప్రకటన చేసి ఆ తర్వాత దాన్ని వదిలేసి ఇలా చాలా చూస్తూ వచ్చాం. కానీ ఇటీవల రాహుల్ గాంధీ కొద్ది రోజుల క్రితం, రెండు మూడు రోజుల క్రితం ఆయన ఒక సుదీర్ఘ వ్యాసాన్ని రాశారు. అనేక పత్రికలు దేశవ్యాప్తంగా దాన్ని ప్రచురించాయి. సో ఆ వ్యాసంలో ఆయన రైజ్ చేసిన ఇష్యూస్కి ప్రభుత్వం దగ్గర నుంచి సమాధానం లేదు. పర్వాలేదు, ప్రభుత్వాలు సమాధానం చెప్పకుండా తప్పించుకుంటూ ఉంటాయి చాలా సందర్భాల్లో తమకు నచ్చని అంశం పైన. బట్ ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి కూడా సమాచారం సమాధానం లేదు. ఎలక్షన్ కమిషన్ కూడా దానికి ఆన్సర్ చేయలేకపోతుంది. ఎలక్షన్ కమిషన్ ఉక్కిరి బిక్కిరైంది రాహుల్ లేఖ తర్వాత.
రాహుల్ రేజ్ చేసిన అంశాలకు సంబంధించి సైంటిఫిక్గా, శాస్త్రీయంగా అధ్యయనం చేసిన చేసి ఆయన చెప్పిన నంబర్లకు సంబంధించి, ఆయన చెప్పిన సీక్వెన్స్, ఎలక్షన్ కమిషనర్ల నియామకం దగ్గర నుంచి ఏం జరుగుతోంది, తర్వాత ఏం జరిగింది, ఏ రాష్ట్రంలో ఏం జరిగింది అంటూ ఆయన చెప్తున్న అంశాలకు సంబంధించి ఫ్యాక్ట్స్ కనపడుతున్నప్పుడు, ఈ దేశంలో ఈవీఎంలకు సంబంధించిన చర్చ ఉన్నప్పటికీ ఈవీఎంలు ఏం జరిగి ఉండవలే, టెక్నాలజీ నమ్మాలే అని అనుకునే వాళ్ళకు కూడా రాహుల్ రేజ్ చేసిన ప్రశ్నలు చూసిన తర్వాత ఇంత అన్యాయంగా జరుగుతుందా అనిపించింది, ఇంత దారుణంగా జరుగుతుందా అనిపించింది. ఇంత టెక్నాలజీ యుగంలో, సోషల్ మీడియా యుగంలో ఎక్కడ ఏం జరుగుతుందో క్షణాల్లో తెలుసుకునే అవకాశం ఉన్న ఈ యుగంలో కూడా ఇంతమంది కళ్ళగప్పి, ఇంతమంది కళ్ళకు గంతలు కట్టి ఎన్నికల కమిషన్ ఇన్ని దారుణాలు చేస్తుందా అనిపించింది. రాహుల్ రైజ్ చేస్తున్న ప్రశ్నలకు ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ దగ్గర అక్షరం ఒక్క సమాధానం కూడా కనపడట్లా. రాహుల్ పైన క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నము, రాహుల్ పైన ఇంకో రకమైన ఎమోషనల్గా దాడి చేసే ప్రయత్నము చేస్తున్నారు తప్ప రాహుల్ రైజ్ చేసిన ఈ ఎన్నికల కమిషన్ చేతగానితనం, ఎన్నికల నిర్వహణలో అక్రమాలు, ఇబ్బందులు, ఎన్నికల నిర్వహణలో అవకతవకలకు సంబంధించి రైజ్ చేసిన అంశాలపైన ఆన్సర్ లేదు. సింపుల్గా ఒక మాట, మీరు గెలిచిన దగ్గర ఎలా గెలిచారు అని ఒక మాట అనేస్తారు. బట్ కనపడుతున్న ఫ్యాక్ట్స్కి సంబంధించి చర్చకు వచ్చే పరిస్థితుల్లో లేరు. సో ఇవి రాహుల్ మొన్నటి లేఖ తర్వాత, రాహుల్ ఈ అంశాలు రైజ్ చేసిన తర్వాత అనేక మంది ప్రజాస్వామ్యవాదులు, ఈ దేశంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలని కోరుకుంటున్న వాళ్ళు, ఈ దేశంలో ఎలక్షన్ పర్ఫెక్ట్గా నిర్వహణ జరిగి ఉండాలని కోరుకుంటున్న వాళ్ళు, ఈ దేశాన్ని ఎవరు పాలించాలనేది ఈ దేశ ప్రజల నిర్ణయం ప్రకారం ఉండాలి తప్ప అధికారంలో ఉన్న వాళ్ళు ఈవీఎంలను మ్యానిపులేట్ చేస్తున్న వాళ్ళ నిర్ణయం ప్రకారం ఉండకూడదు అని భావిస్తున్న వాళ్ళంతా రాహుల్ని ఈరోజు ఒక హోప్గా చూస్తున్నారు. ఈవీఎంల అంశంపైన రాహుల్ మాట్లాడిన మాటలు, రేజ్ చేసిన ప్రశ్నలు దేశ ప్రజలు ఒక కొత్త ఆశని రేకెత్తిస్తున్నాయి. వీటిని అడ్రస్ చేయకపోతే ఎలా అనే ఒక ప్రశ్న ప్రజల వైపు నుంచి కనపడుతోంది. రాహుల్ మాట్లాడుతోంది కరెక్టే కదా అనే మద్దతు రాహుల్కి పెరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ దాన్ని యూటిలైజ్ చేసుకుంటుందా? కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు దాన్ని మెటీరియలైజ్ చేసుకోగలుగుతుంది? అది కాంగ్రెస్ పార్టీకి మెటీరియలైజ్ అవ్వడం కాదు, ఈ దేశానికి మెటీరియలైజ్ అవ్వడం, ఈ దేశానికి అవసరం కదా. మేము ఎవరికే ఓటేసామనేది ప్రజలు తెలుసుకునే అవకాశం ఉండాలి. ప్రజలు కోరుకున్న వ్యక్తే పరిపాలన చేస్తున్నాడని భావించే పరిస్థితి ఉండాలి. అది లేకుండా ఎన్నికలు జరుగుతున్నాయి ఇలాంటి ఇంప్రెషన్ ఉంది, దానికి సంబంధించిన ఆధారాలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రజల మద్దతు రాహుల్కి పెరుగుతోంది. ప్రజలు రాహుల్ రైట్ అని చర్చిస్తున్నారు. గతంలో ఈవీఎంలకు సంబంధించి ఎవరు మాట్లాడినా అటువంటిది ఏం లేదు అని మాట్లాడే వాళ్ళు కూడా ఈరోజు రాహుల్ రైజ్ చేస్తున్న అంశాలను నిజమే కదా, ఎందుకు కేంద్రం సైలెంట్గా ఉంది, ఎందుకు ఈసీ సైలెంట్గా ఉంది అని మాట్లాడుతున్నారు. అనేక సందర్భాల్లో ఇటీవల కాలంలో ఎలక్షన్ కమిషన్ బుల్డోజ్ చేసే ప్రయత్నం చేస్తూ వస్తుంది. ఏమీ లేదు, అట్లేం లేదు, ఇట్లేం లేదు, సవాల్ సవాల్ చేస్తున్నాం, ఎవరో రండి చూపించండి, ఈ తరహా వ్యాఖ్యలతో కాలం వెళ్ళబుచ్చుతోంది. బట్ ఇటీవల నంబర్స్ చూపించిన తర్వాత మాత్రం ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి ప్రాపర్ ఆన్సర్, ప్రాపర్ రెస్పాన్స్ ఈ క్షణానికి కనపడట్లేదు.
సో రాహుల్ ఈ అంశాలను ఇలాగే రేజ్ చేస్తూ పోతే డెఫినెట్గా ప్రజలు ఆయన వెనక నలవ నడవడానికి సంబంధించిన అవకాశం కనపడుతుంది ఖచ్చితంగా. వెరీ అన్ఫార్చునేట్ థింగ్ ఈ మొత్తం ఎపిసోడ్లో ఏంటంటే రీజనల్ పార్టీలు రాహుల్ వెనక నడుస్తున్నట్టు కనపడట్లా. ఎలక్షన్ కమిషన్ నిర్ణయాల కారణంగా బలైపోయిన దేశంలోని రాజకీయ పార్టీలు రాహుల్ మాట్లాడుతుంది కరెక్టే కదా అని మాట్లాడడానికి కూడా ఈ క్షణానికి భయపడుతున్నాయి, ఎందుకు తెలియదు. బట్ ఒకసారి ప్రజలు రియలైజ్ అయ్యి రాహుల్ మాట్లాడుతుంది కరెక్టే, రాహుల్ వెనక మనం ఉండాలని ఒక నిర్ణయం తీసుకోవడం మొదలు పెడితే క్రమంగా ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ప్రజల ఫోర్స్ కారణంగా, రాహుల్ ఫైట్ కారణంగా రాహుల్ దారిలోకి రాక తప్పని పరిస్థితి ఉంది. సో కాంగ్రెస్ పార్టీకి చాలా సంవత్సరాల తర్వాత వచ్చిన ఒక బిగ్ హోప్ని ఆ పార్టీ ఎంత మేరకు మెటీరియలైజ్ చేసుకుంటుంది అనేది చూడాల్సి ఉంది.